నమస్తే లత గారు నమస్కారం మీ సినిమాలు చూసి పెరిగేవాడి మేము ముఖ్యంగా తెలుగు నాట కూడా ఎన్టీఆర్ గారితో అందరితో హేమ హేమని అందరితో చేశారు మీరు ఎన్టీఆర్ గారితో ఏ సినిమా ఫస్ట్ పిక్చర్ పిక్చర్ వచ్చి నిపులాంటి మనిషి లాంటి మనిషి చేశారు తమిళ్లో ఎంజీఆర్ గారు తెలుగులో ఎన్టీఆర్ గారు అది ఆ సినిమా ఇప్పుడు ఎంజిఆర్ గారు నేను చేసింది ఎంజిఆర్ గారు బర్త్డేకి రీ డిజిటలైజ్ లాగా చేసి ఫ్రెష్గా కొత్త సినిమా రిలీజ్ అయిపోతున్నారు జనవరి సెవెంటీన్త్ అంత డిజిటలైజ్డ్ మర్షన్ సో అది చాలా అదే నిప్పులాంటి మనిషి అదో హిట్ ఫిల్మ్ కదా నిప్పు లాంటి మనిషి కూడా చాలా చాలా హిట్ ఫిల్మ్ ఇంకా శృంగార రాముడు అని ఒక సినిమా చేశాను ఎన్టీఆర్ గారితో అమ్మాయి సాంగ్ అవును అది ఇంకొక సినిమా వచ్చి అమ్మాయి పెళ్ళి భానుమతి గారి డైరెక్షన్ ఇద్దరు అందరూ అందరూ బాధ పెద్ద వెటరెన్స్ నేనే ఎప్పుడు పోతుందని సో అందరూ నన్ను ఎన్టీఆర్ గారితో నాకు చాలా ఇష్టం అతని పంక్చువాలిటీ అదే రాముడు సినిమా అక్కడ శ్రీనగర్ కాశ్మీర్లో షూటింగ్ కాశ్మీర్లో షూటింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ లొకేషన్ ఉంటారు ఆయన ఫోర్ థర్టీకి లేచేవారు అంత ఎక్ససైజ్ అది ఇది చేసేసి సెవెన్ ఓ క్లాక్ ఆయన సెవెన్ ఓ క్లాక్ కొంచెం వేలించు కాశ్మీర్లో సో ఆయన సెవెన్ ఓ క్లాక్ అంటారు అంత సిన్సియారిటీ అలాగే వాళ్ళు స్టాఫ్ ఇంకా టెక్నీషియన్స్ చెప్పమ్మా మేము పడుకోవడానికే లెవెన్ అయిపోతుంది మేము ఫోర్ థర్టీ ఫైవ్ లేచి స్నానం చేసి చలేస్తుంది చెప్పండి డైరెక్టర్ గారితో చెప్పారు వాళ్ళంతా డైరెక్టర్ గారు మీరు చెప్పండి ఎన్టీఆర్ గారితో సో నేను చెప్పాను ఆయన ఎన్టీఆర్ గారు సార్ సార్ చెప్తాను చెప్తుంది చెప్పండి లత్తగారు చెప్పండి లేదండి అందరు ఫీల్ అవుతున్నారు చాలా వెళ్ళి మీరు వచ్చేస్తున్నారు మీకు మీ వల్ల అవుతుంది అందరికీ అది కాదు ఓకే ఓకే పర్వాలేదండి టుమారో నైన్ ఓ క్లాక్ ఎంత ఇమ్మీడియట్గా అది అదే ఆయనతో ఇది ఏదైనా చెప్తే ఓకే ఓకే అంతే అది చెప్పు చెప్పవచ్చు కదా మూడు నాలుగు రోజులు చెప్పలేదు చెప్పలేదున్నారు అందుకని టైం అదేలాగా నేను ఒకసారి ఒక ఇన్సిడెంట్ ఎయిర్పోర్ట్లో మార్నింగ్ సెవెన్ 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 థర్టీ ఫ్లైట్ నేను హైదరాబాద్కు నేను వెళ్తున్నాను హైదరాబాద్ వెళుతూ రిజకం చూసి ఎన్టీఆర్ గారు ఆ బ్లూ మేకప్ కృష్ణుడు మేకప్ వేసుకొని సెవెన్ ఓ క్లాక్ మేకప్ వేసుకొని పక్కన ఒక కిరీటం పెట్టుకొని కూర్చున్నాను అసిస్టెంట్ ఏంటండి మేమంతా మేకప్ వేసుకోలేదు అక్కడికి వెళ్ళి వేసిన కృష్ణుడు వేసి అలా కూర్చున్నారు బ్లూ మేకప్ అది వేయటానికే టూ అండ్ హాఫ్ అవర్స్ త్రీ అవర్స్ అవుతుంది మన పీతాంబరం వాసు ఎంజిఆర్ గారికి అయినా మేకప్ మ్యాను సో ఏమండి ఇలా వచ్చారు ఎలాగండి ఇది హౌజ్ ఇట్ పాసిబుల్ లేదండి ఇక్కడ నుంచి స్ట్రైట్గా సెట్కి వెళ్తాను నైన్ ఓ క్లాక్ షార్ట్ నైన్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ ఉంటాను అది అప్రిషియేట్ చేస్తాను ఆ డెడికేషన్ ఏది చేసినా ఇప్పుడు జనరేషన్ నేర్చుకోవాలండి ఇది ఇప్పుడు జనరేషన్ ఏం లేదు ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారో అది మన ఏదైనా డైలాగ్ ఉంటారు ఆయన ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం అందుకే ఉంటుంది దాని మీదే ఉంటుంది ఏం సీన్ చేస్తున్నావు ఏదో ఆ మూడు అది ఇప్పుడు జనరేషన్ అంతా అది అయితే హీరోయిన్స్ ఇంకా చెప్పనే అక్కర్లేదు బాంబే నుంచి వస్తున్నా వచ్చారు అట్లీస్ట్ ఏం చెప్తున్నాం అది చూడాలి కదా ఏం సీను మనం అట్లీస్ట్ ప్రాంప్టింగ్ ఉంటాం డబ్బింగ్ మీరే చెప్పండి నేనే నేనే మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా నేనే ఎట్లా మీకు అప్పట్లో తెలుగు అంత ఉత్సాహం వచ్చండి మా పెద్దమతో అంత తెలుగులోనే మాట్లాడుతాను కదా మా అమ్మ వాళ్ళ బ్రాండ్ మదర్ అంతా తెలుగే కర్నూలు కర్నూలు వాళ్ళు సెటిల్ అయింది వాళ్ళంతా చదువుకునేది సెటిల్ అయింది ఇక్కడ అలాగే నాగలాపురంలో ఒక టెంపుల్ కట్టాం ఓకే మా అమ్మ నాన్న నా అమ్మమ్మ సుంకులమ్మ టెంపుల్ మీకు తెలిసి ఉండేది నా కర్నూలు దగ్గర అప్పుడు చిన్న టెంపుల్గా ఉంది మళ్ళీ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్లో మేము అది బాగా ఎలబ్రేట్ చేసి గోపురం అంతా కట్టి ఇప్పుడు వాళ్ళు ఎవ్రీ ఇయర్ వెళ్తాం మా బ్రదర్ ఇప్పుడు చూసుకుంటున్నారు పెద్ద టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్స్ వెళ్తారు అక్కడికి ప్రతి సంవత్సరం రేపు ఆ ఫంక్షన్ తర్వాత ఎల్లుండి అక్కడికి వెళ్తున్నాను అట్లా మొత్తానికి ఎన్టీఆర్ గారు అవార్డు ఎన్టీఆర్ గారు సందర్భంగా సందర్భం అవార్డు అదే అక్కడికి వెళ్తున్నాం అందుకే ఎన్టీఆర్ గారు కూడా అడిగారు అప్పుడు ఏమండి ఇలా తగారు మీరు అక్కడ నుంచి కంటెస్ట్ చేయండి మీరు అక్కడ టెంపుల్ కట్టారు కదా చంద్రబాబు నాయుడు కూడా అడిగాను సెకండ్ టైం నన్ను అవునవును అడిగారు సరే కాదండి అది చెన్నై నాకు అలవాటు అయిపోయింది చెన్నై అలవాటు అయిపోయింది నేను అక్కడొచ్చి సెటిల్ అక్కడ వెళ్ళి వచ్చి సెటిల్ అవ్వాలి కదా అదే కదా అంటే నాకు కొంచెం కష్టం అన్నాను సరే వద్ద అందరూ ఆర్లత అంటారు ఎందుకనండి ఎంజిఆర్ లత అంటే ఆయన లాస్ట్ పిక్చర్స్ అంతా నేనే చేశానండి ఆయన ముందు సీఎం అవడానికి ముందు పార్టీ స్టార్ట్ చేసిన తర్వాత ఆయన చెప్పేది ఆయన అన్ని అన్ని సినిమాలు ఆయన పొలిటిక్స్ ఇది ఇది చెప్పేది ఆయన ఇది చెప్పేది అన్ని నేనే ట్రావెల్ చేశాను నా ఫస్ట్ హీరో ఆయనే ఆయన లాస్ట్ హీరోయిన్ నేనే సీఎం అయిన తర్వాత నేనే